కొత్తపేట మండలం గంటి గ్రామంలో ఈ నెల 2వ తేదీన దాడి ఘటనపై దళిత సంఘాలు బుధవారం ఆందోళన నిర్వహించారు. దాడిలో గాయపడిన దళిత యువకులపై అక్రమ కేసులు నమోదు చేయడం, కస్టోడియల్ టార్చర్ ఆరోపణలపై విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కొత్తపేట ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీని నిర్వహించారు. ఆర్డీఓ పి శ్రీకర్కు వినతి పత్రాన్ని సమర్పించిన నాయకులు దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితులను వేధించిన పోలీసు అధికారులను సస్పెండ్ చేసి సరైన వైద్యం, రక్షణ కల్పించాలని కోరారు.
కూడా మరి దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులని పోలీసులు మరి నిర్లక్ష్యం ఎందుకు చేశారో తెలియదు, కానీ వాళ్ళు కిరాచకంగా మరి ఆ కుర్రవాళ్ళు అక్కడ సోడాబెట్టి తాగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు దాడి చేశారు. దాడి చేసినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి కదా. మరి దళితులను అరెస్ట్ చేశారా? తక్కువ జాతి వాడు, నువ్వు కులం తక్కువ వాడు అని దూషించడమే కాకుండా మరి ఆ పిల్లల్ని రక్తరాచలతోని కత్తులతో వాళ్ళు పొడి చేసి వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. మరి వాళ్ళు చనిపోతే ఎవరి రెస్పాన్సిబిలిటీ, ఎవరిని రక్షించేది? ఇంక ఈ దళితుల్ని పోలీసులు కూడా చాలా నిర్లక్ష్యం చేశారు ఈ విషయంలోని. మరి ఆ పిల్లలు అప్పుడు కాక అక్కడ చనిపోతే ఎవరండి ఇచ్చేది? అంటే దళితులు మన ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లా, అంబేద్కర్ భావజాలం ఉన్నటువంటి ఇక్కడ వ్యక్తులందరూ ఉన్నారు అని ఒక మాట చెప్తున్నాను సార్ నేను. మీడియా సహోదరులారా, మీరు ఒక మాట గమనించండి. ఈ రోజు మనం అనుభవిస్తున్న ప్రతి మెతుకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన
శీతల్ భీమ్ సైనిక్ ఫౌండర్గా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ జరిగిన సంఘటన ఎస్ఐ మరియు సిఐ కావాలని ఒక చట్టాన్ని చేతిలోకి తీసుకున్న క్రిమినల్స్ అన్న విషయం మీడియా ముఖంగా నేను ముందు ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ చాలా మంది పాపం తెలియక ఎస్పీ వరకు ఫిర్యాదు ఇచ్చారు. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే రాజకీయ అండదండలతో ఇక్కడతో కుర్చీల్లో కూర్చున్నా అనుకునే ఈ క్రిమినల్ ఎస్ఐకి సిఐకి చెప్తున్నది ఏంటంటే పైన కేంద్ర లెవెల్లో కూడా National Commission for Schedule Caste ఫిర్యాదు ఈ రోజే చేస్తున్నాము. కొమ్మూరులో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ ఏదైతే ఉందో రిటైర్డ్ హైకోర్టు జడ్జి వారికి ఫిర్యాదు ఇస్తాము. సాక్ష్యాధారాలతో సహా గాయాలతున్న వ్యక్తిని ఎమ్మెల్సీ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన వ్యక్తిని తీసుకెళ్లి రాజకీయ అండదండలతో ఎలా చేయడం అనేటువంటిది సరికాదు. కాపు డిఎస్పీ గారు అనాలా, ప్రజా డిఎస్పీ గారు అనాలా తెలియలేదు. కాపు సిఐ గారా లేదా మాదిగ ఎస్ఐ గారు ఈ విధంగా న్యాయం చేయకపోవడం అంటే కరెక్ట్ కాదు. దీనికి ఉన్నటువంటి మూలం ఒకటే, వంగవీటి కత్తి కాపుల్ని కాసే కత్తి అన్నారు, ఓకే. దేవుడు ఎదురొస్తే దండం పెట్టుకో, కాపులు ఎదురొస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకో అన్నారు, ఓకే.
ఈ విధంగా కత్తిలతో మారణాయుధాలతో కొట్టి ఓట్లు గెలవాలనుకుంటున్నారా అని కాపులకి సూటిగా ప్రశ్న మాత్రం వేస్తున్నాం. మీరందరూ కూడా కమ్మ వర్గం, రెడ్డి వర్గం ఇప్పుడు వరకు ముఖ్యమంత్రులు అయ్యాం, కానీ కాపులు కూడా సీఎం అవ్వాలని కోరుకుంటుంటే ఈ విధంగా కొట్టి గుండెల్లో బాకులు దింపి సీఎం అవ్వాలనుకుంటున్నారా అనేటువంటిది కాపు సామాజిక వర్గానికి ఒక దళిత వ్యక్తిగా నేను సూటి ప్రశ్న వేస్తున్నాను. ముద్రగడ పద్మనాభం గారు, వంగవీటి రాధా గారు కానీ ఇతర కాపు సంఘాలన్నీ కూడా దళిత సంఘాలతో, ముస్లిం మైనార్టీ సంఘాలతో విందులు ఏర్పాటు చేసుకుంటూ మనంతా కూడా రాజ్యాధికారం సాధించాలని బయట చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది, కొంతమంది కాపులు అంటే దొంగ అంటే అక్కడ దొంగ రెస్పాండ్ అవ్వాలి కానీ అందరూ రెస్పాండ్ అవ్వకూడదు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఉన్మాద కాపులు ఉన్నారో వాళ్ళకి మేము సూటిగా చెప్తున్నాం. ఎవరు బండారు ఎమ్మెల్యే ఎవరో ఉన్నారో అన్నదండలతో ఏదో నెగ్గుదామా అంటే అందరు ఓట్లు కావాలి కాబట్టి మేము కూడా ఎస్సీలు బీసీలు కూడా కాపులను కలుపుకుని అత్యధిక ఓటు మెజార్టీగా కడుపు నిండేటువంటి ఇతర టీడీపీ వైసీపీ పార్టీలు కాకుండా కొత్త వ్యక్తులకి రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నాం. ఇటువంటి ఆలోచన కాపులకు కానీ ఉంటే దళితులను కలుపుకుని వెళ్ళిపోమని మేమైతే అర్థించం. కానీ సామాజిక పరంగా ఇది సరైన పద్ధతి కాదు. ఎస్సీలు బీసీని కలుపుకుని వెళ్తేనే కనుక మీరు ఓటు రాజ్యాధికారం సాధిస్తారు. కాపులు ఈ విధంగా కొట్టడం, తన్నడం, లాక్కోవడం వంటి చర్యలు మానుకోవాలి. 70 సంవత్సరాలుగా వచ్చిన ఇటువంటి ఉన్మాదాలని తోట త్రిమూర్తి లాంటి వ్యక్తులు ఈ రోజు 2-3 కోట్లు ఖర్చు పెట్టి, 23 కోట్లు ఖర్చు పెట్టి శిక్ష తప్పించుకుని కూడా తిరుగుతున్న పరిస్థితి. భవిష్యత్తులో ఇటువంటి విషయాలు అంబేద్కర్ ఏదైతే 75 సంవత్సరాలు ఈ దురాఘాతాలను తరిమి కొట్టాడో ముందు ముందు ఇది అభివృద్ధి చెందుతాం తప్ప మనం కూడా కాపు సోదరులు కూడా ఈ విధంగా కొట్టి పైశాచిక ఆనందాన్ని ద్వారా అగ్రకులం అని చాటి చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు. కలిసి రండి, కలిసి ఉందాం, కలిసి ఉంటే కలదు సుఖం అనే నినాదం మీకుంటే ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి. లీగల్గా మాత్రం ఈ సిఐ, డిఎస్పి, ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో ఇది అమలాపురం దాటదని మీరు అనుకుంటున్నారో ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు దీన్ని పోరాడి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.